Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం ఘట్కేసర్ NFC Nagar లో ఉన్నామండి. ఇక్కడ మనకి తక్కువ బడ్జెట్ లో ఒక హౌస్ వచ్చింది. అది వచ్చేసి మనకి hundred square yards east facing లో ఉందండి. సైజ్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ. అలాగే మనకి ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంది. సిక్స్టీ ఫీట్ రోడ్ కి సెకండ్ హౌస్ ఇది. అలాగే ఈ హౌస్ కి జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఉంది. నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, అన్ని విల్లాసే ఉంది. అలాగే మనకి వరంగల్ హైవే కూడా ఓన్లీ హండ్రెడ్ మీటర్ దూరంలో ఉంది, చాలా దగ్గరలో ఉంది. హౌస్ అయితే చాలా బాగుంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇలాంటి తక్కువ బడ్జెట్ లో హౌసెస్ చాలా రేర్ గా వస్తాయి. హౌసెస్ తీసుకోవాలనే వాళ్ళకి కూడా రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తేనే చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇది పార్కింగ్ ప్లేస్. మనకి ముందు కూడా థర్టీ ఫీట్ రోడ్ కాబట్టి ముందు కూడా కార్ పార్క్ చేసుకోవచ్చు అండి. అలాగే మనకి పార్కింగ్ లో ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే. ఇది వచ్చేసి బోరు. బోర్ వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ ఫీట్ డెప్త్ ఇచ్చారండి. వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ సంపు. అలాగే మనకి హౌస్ చుట్టూ సెట్ బ్యాక్ తీసుకున్నారు. త్రీ సైడ్స్ సెట్ బ్యాక్ వచ్చింది. అలాగే మనకి స్టెప్స్ కింద వచ్చేసి వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఇది వాష్ ఏరియా. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి, టైల్స్ తోటి చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ అండి. ఫ్రేమ్ మొత్తం కూడా టేక్ తో చేశారు. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. రండి లోపల హౌస్ చూద్దాం. మనకి నార్త్ సైడ్ కూడా ఇంకొక డోర్ ఇచ్చారండి. సరే, మనకి నార్త్ సైడ్ ఇంకొక డోర్ వచ్చింది. ఈ హౌస్ మొత్తం కూడా అన్ని విండోస్ కూడా వుడ్ తో చేసిన విండోస్ అండి. చూడండి, చాలా పెద్దగా వచ్చాయి. మనకి వచ్చేసి హాల్ కమ్ డైనింగ్ అండి. మనకి హాల్ లో ఫాల్ సీలింగ్ కూడా డిజైన్ చేశారు, చాలా బాగా కనిపిస్తుంది. ఒకసారి టీవీని చూడండి, డిజైన్ చాలా బాగా చేశారు. అలాగే మనకి ఎంత పెద్ద టీవీ వచ్చేస్తుంది. అలాగే చూడండి, అన్ని మనకి ఇక్కడ డిజైన్ ఐటమ్స్ పెట్టుకున్నాం, సెల్ఫ్స్ ఇచ్చారు చిన్న చిన్నవి.
డైనింగ్ ప్లేస్ అని చెప్పాను కదా, ఇక్కడ మనకి వాష్ బేసిన్ వస్తుంది. ఇప్పుడు కిచెన్ చూద్దాం. ఒకసారి పార్టీషన్ చూడండి, చాలా బాగా ఇచ్చారండి డిజైన్ అయితే. చూడండి, చిన్న చిన్న లైట్స్ తోటి చాలా బాగా కనిపిస్తుంది కిచెన్. ఇది కిచెన్. కిచెన్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో వచ్చిందండి ప్లాట్ఫామ్. మన కిచెన్ అయితే స్పేసెస్ వచ్చిందండి. అంటే మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అనేవి కిచెన్ అయితే చాలా బాగా ఇచ్చారు. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. కిచెన్ లో మాత్రం మనకి త్రీ ఫోర్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు, స్పేసెస్ ఉంది. ఇప్పుడు బెడ్రూమ్ చూద్దాం రండి. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి సపరేట్ గా టూ బెడ్రూమ్స్ వచ్చాయి. మనకి ఇక్కడ పార్టీషన్ చేశారు. ఇక్కడ కూడా మనకి ఏమైనా ఫోటో ఫ్రేమ్ అలా ఏమైనా పెట్టుకోవడానికి డిజైన్ చేశారు, చాలా బాగా కనిపిస్తుంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది master bedroom. First master bedroom చూద్దాం. మనం ఫస్ట్ బెడ్రూమ్ లో రాగానే ఇక్కడ చూడండి, మనకి చిన్న చిన్న సెల్ఫ్ ఇచ్చారు. ఫోటో ఫ్రేమ్స్ లేదంటే డిజైన్ ఐటమ్స్ పెట్టుకోవడానికి ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, స్పేసెస్ ఉంది. మనకి కింగ్ సైజ్ బెడ్ అయితే వచ్చేస్తుందండి. చూడండి, మనకి మాస్టర్ బెడ్రూమ్ లో కూడా టీవీ యూనిట్ ఇచ్చారు. చాలా వరకు అయితే ఇవ్వరు, రేర్ గా ఇస్తారు. చిన్న లైట్స్ తోటి చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ గ్రానైట్ వచ్చింది. అలాగే చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ విండో చెప్పాను కదా, అన్ని విండోస్ కూడా వుడ్తో వేసిన విండోస్. ఇక్కడ గ్రానైట్ ఇచ్చారు, చూడండి సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో ఫాల్స్ డిజైన్ చాలా బాగా ఇచ్చారు. ఇందులో అటాచ్ వాష్రూమ్ వచ్చేసి అటాచ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్. చూడండి, వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇచ్చారు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూసాం, ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. దీని పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది. చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. మనకి హండ్రెడ్ స్క్వేర్స్ లో బెడ్రూమ్స్ అయితే చాలా బాగా వచ్చాయండి. చూడండి, ఇక్కడ వచ్చేసి సెల్ఫ్స్ వచ్చాయి. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చాలా బాగా ఇచ్చారు. అన్ని రూమ్లలో మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా అటాచ్ వాష్రూమ్. మనకి రెండు బెడ్రూమ్లలో అటాచ్ వాష్రూమ్ వచ్చింది కాబట్టి కామన్ వాష్రూమ్ అయితే రాలేదండి. ఇక్కడ వచ్చేసి లో రూఫ్ వచ్చింది చూడండి, ఇది వచ్చేసి లో రూఫ్. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాం కదా, ఒకసారి పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తారండి. చూడండి, ఇక్కడ స్టెప్స్ కి మొత్తం గ్రానైట్ ఇచ్చారు.
ఒకసారి చుట్టూ అండి అన్ని హౌసెస్ ఉన్నాయి, లివింగ్ ఉంటున్నారు. అలాగే మనకి కొత్త కొత్త హౌసెస్ కూడా అవుతున్నాయి. ఇవి వచ్చేసి విల్లాస్ అండి. ఒకసారి చూడండి, మనకి స్కూల్ బస్సెస్ కూడా వస్తున్నాయి. ఇవి వచ్చేసి విల్లాస్. అలాగే మనకి వరంగల్ హైవే చూడండి, వెహికల్స్ వెళ్తున్నాయి కనిపిస్తుంది. ఇది వచ్చేసి సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. మనకి సిక్స్టీ ఫీట్ వచ్చేసి మనకి సెకండ్ బిట్, ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి. ఈ హౌస్ వచ్చేసి మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్, సైజ్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ, ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉందండి. అలాగే ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. మనకి జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది, ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఉంది. ఇప్పుడు ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ సెవెన్ ల్యాక్స్ అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇక్కడ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయో ఇప్పుడు నేను చెప్తానండి. హైవేకి అయితే చాలా దగ్గరలో ఉంది. మీరు చూస్తున్నారు కదా, వెహికల్స్ వెళ్తున్నాయి. ఓన్లీ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంది. కేంద్ర విద్యాలయం స్కూల్ కూడా ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మీకు రెడ్ కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మనకి ప్రిన్స్టన్ ఇంజనీరింగ్ కాలేజ్ అండి. అలాగే మనకి హైదరాబాద్ రూట్ లో చాలా కాలేజెస్ ఉన్నాయి, అవన్నీ మీకు తెలిసిన విషయాలే. అలాగే మనకి ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కి అయితే ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. అలాగే మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్ పోచానికి అయితే ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అలాగే మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కి అయితే ఓన్లీ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అండి. ఫిఫ్టీన్ అనగానే ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అని లాంగ్ అనుకోకండి, ఎందుకంటే మనకి నారపల్లి నుంచి ఫ్లైఓవర్ కంప్లీట్ అయితే మాత్రం టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లో ఉప్పల్ చేరుకోవచ్చు అండి. ఇక్కడ నుంచి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో డిమార్ట్ ఉంది. ఇక్కడ డిమార్ట్ పడిందంటే మనకు అర్థమవుతుంది ఎంత డెవలప్మెంట్ అవుతుంది అనేది. మనకి చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉన్నాయి. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. మీరు వాళ్ళకి Call చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చూసుకోవచ్చు. అలాగే ఈ హౌస్ మొత్తం చూసాక మీకు ఏమనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. తక్కువ బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళకి ప్లీజ్ షేర్ చేయండి. అలాగే నేను స్క్రీన్ పైన బిల్డర్ నెంబర్ ఇచ్చాను కాబట్టి మీరు డైరెక్ట్ వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. ఎవరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వనవసరం లేదు. అలాగే ఇంకో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.